సింగరేణి RG1 S&PC ఉద్యోగస్తుల సమస్యల్నియజమాన్యంతోమాట్లాడి పరిష్కరిస్తానని రామగుండం ఎమ్మెల్యే MS రాజ్ ఠాగూర్ హామీ ఇచ్చారు. సింగరేణి RG1 ఏరియాలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న S&PC ఉద్యోగస్తుల సమస్యలు చాలా కాలంగా పెండింగ్లోనే ఉన్నాయని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో వెంటనే స్పందించి S&PC ఉద్యోగస్తుల విన్నపం మేరకు వారితో మాట్లాడి వారి సమస్యలను పూర్తిగా విని తప్పకుండా త్వరలోనే యాజమాన్యంతో మాట్లాడి సమస్యలకు పరిష్కారం చూపుతానని, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు ఏ విధంగా అయితే అన్ని సదుపాయాలు అందుతున్నాయో అదే విధంగా అన్ని రకాల సౌకర్యాలు అన్నీ కల్పించడానికి ప్రయత్నం చేస్తానని, మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి ఇబ్బంది కలిగినా మీకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని, మీరు అధైర్యపడవద్దని తెలిపారు.
ఏ రకంగా మిమ్మల్ని గౌరవించాలి, యజమాన్యంలో ఎట్లా మీకు గౌరవం రావాలి అనే అంశంపై తప్పకుండా నేను రేపే ఎల్లుండి అవసరం కూడా ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తా. మీ పదోన్నతుల విషయంలో మీకు దక్కాల్సిన గౌరవంలో మీరు ఈ సింగరేణి యొక్క ఆస్తులను కాపాడుతున్నటువంటి పరిస్థితి ఏ రకంగా ఉందో అది చెప్పలేనటువంటి ఒక గొప్ప కార్యక్రమం. మీరు ఫెసిలిటీస్ లేని ప్రాంతాల్లో కూడా పోయి ఎంత కష్టపడి పనిచేస్తున్నారో నేనే స్వయంగా చూడడం జరుగుతూ ఉంది. ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు దానికి పూర్తి అవగాహన ఉన్నది. వెంబటే దానిపైన ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకునే విధంగా సిఎండి గారిని నేను 8 తారీఖు నాడు కలుస్తా ఉన్నా, వారితో చర్చిస్తా. దానిపైన ప్రత్యేకంగా ఇదివరకు మీకు పనిచేసిన మా సీనన్న ద్వారా లెటర్ ద్వారా తీసుకొని ముఖ్యమంత్రి గారికి ఒకటి వారికి ఒకటి చెప్పి చేపించే కార్యక్రమాన్ని చేస్తాననే ఒక నా మాట నిలుపుకుంటున్నా. మీ అందరికీ నేను మరొకసారి చెప్తున్నా, ఎంతో అభిమానించారు, అంతే ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు, సహకరించారు. కొందరు వస్తే తెలిసినా కూడా నాతో పాటు కొందరైతే బహిరంగంగా తిరిగినారు, చాలామంది ఇక్కడ లేరు, డ్యూటీస్లో ఉన్నట్టున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలపండి. మళ్ళీ మళ్ళీ మీతో కలుస్తూనే ఉంటా, ఎప్పుడు వస్తూనే ఉంటా. ఈ ఆఫీస్కి వచ్చే ముందు మిమ్మల్ని కలిసిన తర్వాతనే లోపలికి పోవాలని నిర్ణయం తీసుకున్నాం. మీకు ఇచ్చే గౌరవం ఎప్పుడు ఇదే మాదిరి ఉంటుందని చెప్పి నేను చెప్తాను. నాతో పూర్తి నమ్మకం పెట్టుకుని ఎట్లయితే సహకరించినారో మీరు అందరు గర్వపడే విధంగా ఖచ్చితంగా పనిచేద్దాం. అందరం కలిసి సింగరేణిని కాపాడుకుందాం, మన ప్రాంతంలో ఉన్న మన ఆస్తులను కాపాడుకుందాం, మన యొక్క వ్యవస్థను కాపాడుకుందాం. మీ గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా మీరు ఊహించినట్టుగా ఉండే విధంగా నేను కూడా పనిచేస్తా. నాకు కూడా ఏదైనా సలహాలు ఇచ్చే ఖచ్చితంగా వచ్చి నన్ను కలిసి సలహాలు కూడా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు S&PC ఉద్యోగస్తులు పాల్గొన్నారు.